విశాఖ పోర్టులో దొరికిన డ్రగ్స్పై Telugu Desam party, YSR Congress party మాత్రం చాలా పరస్పరం చాలా గట్టిగానే ఆరోపణలు చేసుకుంటూ ఉన్నాయి. అయితే ఏపీ బీజేపీ మాత్రం సైలెంట్గా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేరుగానే ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కుటుంబ సభ్యులకు లింకులున్నాయన్నట్టుగా ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా బీజేపీ మాత్రం పెద్దగా స్పందించడం లేదు. ఈ డ్రగ్స్ దొరికిన తొలి రోజు మాత్రమే ఒక ట్వీట్ మాత్రమే ఏపీ బీజేపీ ఖాతాలో కనిపించింది. ఏది జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఇలా డ్రగ్స్ క్యాపిటల్గా మారుస్తున్నారు అంటూ ఒక ట్వీట్ మాత్రమే కనిపించింది. కానీ ఆ తర్వాత ఎక్కడా కూడా పురంధేశ్వరిపై రోజు ఆరోపణలు వస్తున్నా కూడా స్పందించడం లేదు. అయితే ఎందుకు స్పందించడం లేదు అన్నది కూడా ఇక్కడ చూడాలి. తెలుగుదేశం పార్టీ మాత్రం విజయసాయిరెడ్డి గతంలో బ్రెజిల్ అధ్యక్షుడికు విషెస్ చెప్తూ చేసిన ఒక ట్వీట్ ఆధారంగా పట్టుకొని మొత్తం వైసీపీకి లింక్ ఉంది చూడండి, గతంలోనే బ్రెజిల్ అధ్యక్షుడికి ఈయన శుభాకాంక్షలు చెప్పారు, బ్రెజిల్ నుండి ఈ కంటైనర్ కూడా వచ్చింది, కాబట్టి ఈ వ్యవహారంలో వైసీపీకి లింకులు ఉన్నాయని ప్రచారం చేస్తుంది తెలుగుదేశం పార్టీ. సరే, ఈ ప్రచారంలో హేతుబద్ధత ఉందా అన్నది కూడా చూడాలి. కాకపోతే సరే, బ్రెజిల్ అధ్యక్షుడికి విజయసాయిరెడ్డి ఎందుకు ట్వీట్ చేశారు, శుభాకాంక్షలు ఎందుకు చెప్పారు అన్నది పరిశీలించేందుకు ఒకసారి విజయసాయిరెడ్డి ట్విట్టర్ ఖాతాను కాస్త నిశితంగా పరిశీలిస్తే ఒక బ్రెజిల్ అధ్యక్షుడికే కాదు, ఆయన అనేక మందికి ఇలాగే శుభాకాంక్షలు చెప్తూ వచ్చారు. బహుశా విజయసాయిరెడ్డి అకౌంట్ను ఒక టీం ఏమన్నా మెయింటైన్ చేస్తోందేమో కానీ ఈ దేశంలో ప్రతి ముఖ్యమంత్రికి, పార్టీలకు అతీతంగా ప్రతి ముఖ్యమంత్రికి బర్త్డే రోజు కావచ్చు, వాళ్ళు పదవులు స్వీకరించిన రోజు కావచ్చు, ప్రతిసారి శుభాకాంక్షలు చెప్పినట్టు విజయసాయిరెడ్డి ట్విట్టర్లో ఇప్పటికీ ట్వీట్లు ఉన్నాయి. రేవంత్ రెడ్డికి చెప్పారు, చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్ కూడా విశేష చెప్పారు. వాల్తేరు వీరయ్య సినిమా విజయవంతం కావాలంటూ కూడా ఒక ట్వీట్ చేశారు. పుష్పకు అవార్డులు వస్తే ట్వీట్ చేశారు. మన వెంకయ్య నాయుడుకు, చిరంజీవికి పద్మ అవార్డులు వస్తే ఆ సమయంలో కూడా సాయిరెడ్డి ట్వీట్ చేశారు. ఎక్కడో మొరాకోలో ఏడు వందల మంది భూకంపం వచ్చి చనిపోతే దాని మీద కూడా ట్వీట్ చేశారు సంతాపం తెలుపుతూ. ఒక జాతీయ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పోస్టులే కాదు, అంతర్జాతీయ వ్యవహారాలపైన కూడా అనేకమైన పోస్టులు విజయసాయిరెడ్డి ఖాతాలో ఇప్పటికీ కూడా ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి. అంతర్జాతీయ వ్యవహారాలపైన, ఆర్థిక వ్యవహారాలపైన కూడా ఆయన అనేక ట్వీట్లు చేశారు విజయసాయిరెడ్డి. ఆయన ఖాతాలో అయితే అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అదే తరహాలో బ్రెజిల్ అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు ఆయనకు శుభాకాంక్షలు చెప్పి చెబుతూ ట్వీట్ చేసి ఉండవచ్చు. కానీ దాన్నే పట్టుకొని ఇప్పుడు పెద్ద రాద్ధాంతం అయితే తెలుగుదేశం పార్టీ చేస్తుంది. సరే, తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్నట్టుగానే ఈ డ్రగ్స్ కోణంలోనే బ్రెజిల్ అధ్యక్షుడికి విజయసాయిరెడ్డి శుభాకాంక్షలు చెప్పారా అనుకోవడానికి ఏమాత్రమైన ఆస్కారం ఉందా? అంటే శుభాకాంక్షలు చెప్పినంత మాత్రాన బ్రెజిల్ అధ్యక్షుడు డ్రగ్స్ వ్యాపారం చేసే వాళ్ళని ప్రోత్సహిస్తారా? ఒకవేళ అదే నిజమైతే. దాంతోపాటు ప్రత్యక్షంగా ఎలా ఉంది, బ్రెజిల్ అధ్యక్షుడే అక్కడ డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారు, అక్కడ నుండి కంటెంట్ పంపిస్తున్నారు, ఈ మెటీరియల్ అంతా పంపిస్తున్నారు అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ ఆర్గ్యుమెంట్ ఉంది. తెలుగుదేశం పార్టీ లోకల్ పార్టీ కాబట్టి వీళ్ళు ఎంతగా అరిచినా అది జాతీయ స్థాయి వరకు కూడా వెళ్దు కాబట్టి సరిపోయింది. కానీ బీజేపీ మాత్రం మౌనంగా ఉంది అంటే కారణాలు ఉన్నాయి. ఒకవేళ బీజేపీ కూడా తెలుగుదేశం పార్టీ చేస్తున్నట్లే ఇలా గాలిలో ఆరోపణలు చేస్తూ వెళ్తే బీజేపీ కేంద్రంలో కూడా అధికారంలో ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్న ఒక పార్టీ ఇలాంటి ఆరోపణలు చేస్తే అది అంతర్జాతీయ సమాజం కూడా గుర్తిస్తుంది. బ్రెజిల్ అధ్యక్షుడికే డ్రగ్స్ ముఠాలతో సంబంధాలు అంటగడుతున్నారు అన్న ఆరోపణలు అలాంటి సంకేతాలు వెళ్తే అది రెండు దేశాల మధ్య సంబంధాలను కూడా దెబ్బతీస్తుంది. అందుకే బీజేపీ మాత్రం ఇలాంటి గాలి ఆరోపణలు చేసేందుకు పెద్దగా ఇష్టపడుతున్నట్టు లేదు. ఆంధ్రజ్యోతి పత్రిక మరో అడుగు ముందుకు వేసి బ్రెజిల్ రాయబారిగా సురేష్ రెడ్డిని నియమించారు. ఆ సురేష్ రెడ్డి కూడా ఈ వైసీపీ నేతలు లాబింగ్ చేసి ఆయన్ని అక్కడ రాయబారిగా నియమించారంటూ మరో వార్తలు వస్తున్నాయి, అలాంటి ఆరోపణలు ఉన్నాయంటూ కూడా ఆంధ్రజ్యోతి ఈరోజు రాసేసింది. ఇది ఏకంగా భారత ప్రభుత్వాన్ని అవమానించడం, బ్రెజిల్లో ఉన్న రాయబారి మన రాయబారిని అవమానించడం. అంటే వైసీపీ వాళ్ళు చెప్తే సురేష్ రెడ్డి ఏంటి అన్నది తెలియకుండానే ఆయన ట్రాక్ రికార్డు పరిశీలించకుండానే ఒక దేశానికి రాయబారిగా కేంద్ర ప్రభుత్వం పంపిస్తుందా అన్నది చూడాలి. ఒకవేళ అదే ఆరోపణకి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటే మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఫిర్యాదు చేయాలి కదా. అక్కడున్న మన రాయబారి డ్రగ్స్ ముఠాలకు సహకరిస్తున్నారు కాబట్టి తొలగించండి అని లేఖ రాయాలి కదా, ఫిర్యాదు చేయాలి కదా. అది మాత్రం చేయడం లేదు, కేవలం గల్లీలో మాత్రం అరుస్తూ ఉన్నారు. ఈ విషయం పైన కూడా బీజేపీ స్పందించడం లేదు. పైగా ఈ వ్యవహారం అంతా ఇప్పుడు CBI పరిధిలో ఉంది, దర్యాప్తు చేస్తున్నది CBI, రాష్ట్ర పోలీసులకు సంబంధం లేదు, ఎవరికీ సంబంధం లేదు. దీని వెనక ఎవరున్నారన్నది తేల్చాల్సింది సిబిఐఏ. రెండు మూడు రోజులు ఆగితే ఆ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీ ప్రతినిధుల ఫోన్లు కాల్ డేటా పరిశీలించిన వాళ్ళ దగ్గర ఆధారాలు సేకరిస్తే ఎవరితో ఎవరికి లింకులు ఉన్నాయన్నది బయటపడుతుంది. ఒకవేళ CBI ఆ పని చేయలేదనుకోండి, ఎవరితో లింక్ ఉంది డ్రగ్స్ వెనుక అన్నది బయట పెట్టలేదనుకోండి, అది CBI వైఫల్యం అవుతుంది, దాన్ని నడిపిస్తున్న కేంద్ర ప్రభుత్వ వైఫల్యం అవుతుంది.